హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా డేస్ అయింది ఫుడ్ వీడియో తీయలేదు నేను, అందుకే ఈరోజు అయితే ఫుడ్ వీడియో తీస్తున్నాను. నేనైతే బిర్యానీ తెప్పించుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్. హోటల్తో కంపేర్ చేస్తే ఇలాంటి బిర్యానీస్ బెస్ట్ అని చెప్తాను, ఎందుకంటే ఇవి డైలీ ఫ్రెష్గా రెడీ చేస్తారు బిర్యానీస్ అనేది. హోటల్లో అయితే చాలా డేస్ ఇది కూడా కుక్ చేసి మనకైతే ఇస్తారు, మనకు తెలియదు కానీ కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి మనం తినేస్తాము. ఈ బిర్యానీ చూడగానే మా ఆయనకు అడిగాను, వేరే దగ్గర నుంచి తీసుకొచ్చావు కదా అని. నేను అనుకున్నట్టు వేరే దగ్గర నుంచి అయితే తీసుకొచ్చాడు. బిర్యానీ చూడగానే అర్థమైంది నాకు యావరేజ్గా ఉంటుంది బిర్యానీ అని. కానీ హోటల్తో కంపేర్ చేస్తే బెస్ట్ టేస్ట్ అని చెప్తాను. మొన్న మేము వెళ్ళినప్పుడు రెస్టారెంట్కి అస్సలు బాగాలేదు టేస్ట్, టూ మచ్ కాస్ట్. మా ఇంటి దగ్గర ఒక బిర్యానీ పాయింట్ ఉంటుంది, చాలా బాగుంటుంది అక్కడైతే బిర్యానీ. ఒక్కొక్కసారి అయితే సెవెన్ ఓ క్లాక్ కల్లా బిర్యానీ అయిపోతుంది, మళ్ళీ ఫ్రెష్గా రెడీ చేస్తారు. చాలా టేస్టీగా, చాలా స్పైసీగా, చాలా బాగుంటుంది. నేనైతే అక్కడి నుంచి తీసుకొస్తారు అని అయితే ఎక్స్పెక్ట్ చేశాను, కానీ వేరే దగ్గర నుంచి అయితే తీసుకొచ్చారు. బట్ ఓకే, టేస్ట్ అయితే మరీ అంత బ్యాడ్ ఏం లేదు, నచ్చు ఓకే ఓకే లాగైతే ఉంది. ఇలాంటి ఫుడ్ వీడియోస్ మీకు కావాలంటే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.